ఎండకు వీడియోలు కూడా తీయత్తలేదు ఈ వేడి కాబట్టి ఫోనే ఆగిపోతుంది. ఈ బంపర్ పెయింట్ అయింది సార్, ఇగో పేస్ట్ చూసుకోర్రి. ఈ బంపర్ పెయింట్ అయింది, ఫెండర్ పెయింట్ అయింది. టైర్లు నార్మల్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది బండిది. వెనకాల టైర్ ఓకే. డోర్లు original, left side door original. బండికి four power windows, power steering వస్తుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది. M two D I diesel engine బండి, seven seater sorry seven plus one eight seater ఇది. Mahindra XYlo D two. డోర్లకు ఎక్కడ రస్టింగ్ లేదు, డోర్లు ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్కు చిన్న గీత ఉంది సార్, సెకండ్ డోర్కు కూడా ఒక గీత ఉంది. డిక్కీ డోర్ ఒరిజినల్, ఇక్కడ రస్టింగ్ రాలే. Dickey glass original. D four. ఇక్కడ బండికి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్. ఈ టైర్ ఓకే. బండికి four power windows, power steering వస్తుంది. Stepney tyre zero. ఒక లక్ష ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై పద్నాలుగు కిలోమీటర్ తిరిగింది, సారీ డెబ్బై నాలుగు తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు. ఏసీ ఉంటుంది, power steering, four power windows వస్తాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. టైర్లు మూడు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, ఒక టైర్ ఏమో ఫార్టీ పర్సెంట్ ఉంది. Front position original sir. లోపల ఎక్కడ రస్టింగ్ లేదు. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బండికి నార్మల్ బ్రేకే ఉంది. ఏబిఎస్ ఉంటుంది అనుకున్నా, సారీ.
ఓకేనా? ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫోర్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఇది Mahindra Xylo D four diesel బండి, taxi plate, yellow board, seven plus one quarterly taxi. మూడు నెలలకు ఒకసారి దీనికి ట్యాక్సీ కట్టుడు ఉంటుంది. నాకు తెలిసి నాలుగు వేల చిల్లర ఐదు వేలు ఉంటుంది ట్యాక్సీ. సెవెన్ ప్లస్ వన్ ఇది ట్యాక్సీ ప్లేట్, ఎల్లో బోర్డు, ఇది ఓన్ ప్లేట్ కాదు, ఎల్లో బోర్డే ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. ముంగటి bumper, left side fender denting painting అయినాయి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఒక లక్ష ముప్పై ఐదు వేలు రీడింగ్ ఉంది, రీడింగ్ గ్యారంటీ కాదు. Four power windows, power steering వస్తుంది. Seven plus one quarterly taxi diesel బండి, ఇది ఓన్ ప్లేట్ కాదు, ఎల్లో బోర్డే ఉంటుంది. కస్టమర్ ధర మూడు లక్షల పదివేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand sixteen July manufacturing, two thousand sixteen August registration, రెండు వేల ముప్పై ఒకటి ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి వేరే రాష్ట్రాలలో ఓన్ ప్లేట్ అవుతుంది కానీ మన దగ్గర ఓన్ ప్లేట్ కాదు. ఒకవేళ ఈ బండి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనకపోతే అక్కడ ఎల్లో బోర్డు చేసుకున్న క్వార్టర్లీ ట్యాక్సీ వేసుకోవచ్చు. ఒకవేళ అక్కడ ఓన్ ప్లేట్ అవుతుంది అంటే మళ్ళీ దీనికి లక్ష రూపాయల దాకా ట్యాక్స్ వస్తుంది. కస్టమర్ ధర మూడు లక్షల పదివేలు చెప్తుండు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. మూడు టైర్లు ఏమో సెవెంటీ పర్సెంట్ ఉంది, ఒక ఫ్రంట్ టైర్ ఒక టైర్ మాత్రమే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది, స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. ఇది ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాదు, back wheel drive, manual transmission, four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. కస్టమర్ ధర మూడు లక్షల పదివేలు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు ఏడో నెల తయారైంది, రెండు వేల పదహారు ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫిట్నెస్ ఉంది, పర్మిట్ ఉంది, టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రమే రీప్లేస్ అయింది. ముంగటి బంపర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ఫెండర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. కస్టమర్ ధర మూడు లక్షల పదివేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, thank you.